డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉంటాయి అన్నట్లుగా కూడా చాలా మటుకు పర్మిషన్స్ అయ్యి ఇవ్వడం జరిగింది ఫ్యాక్టరీలు. అది ఏ విధంగా చూడొచ్చు, ఎంత వచ్చింది?
రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పెద్ద ఎత్తున జరుగుతుంది అనేదానికి ఇది ఒక ఉదాహరణ. గతంలో ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా బయట రాష్ట్రాలకి తరలి వెళ్ళిపోయినటువంటి దానికి ప్రాజెక్టులు కేటాయించడం ద్వారా, ఏదైతే గూగుల్ డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్కి రప్పించడం ద్వారా, ప్రధానమంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రం మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడుతోంది అనేటువంటి ఒక నమ్మకంతో ఈవేళ పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున రాష్ట్రానికి తరలి వస్తున్నారు. అందుకే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి పీయూష్ గోయల్ గారు కూడా రెండు రోజుల పాటు సిఐఐ సదస్సులో పాల్గొన్నారు.
అలాగే విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం కాకుండా లెవెన్ థౌజండ్ క్రోర్స్ అబౌవ్ కూడా కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ప్యాకేజీ కింద ఇచ్చింది. సెకండ్ ప్యాకేజీ కింద కూడా ఇంకా మరింత భరోసాగా ఎప్పుడు ప్రపోజల్ వస్తుంది?
ఇప్పుడు ఫస్ట్ ప్యాకేజ్ ఇచ్చాం కదా, ఒకసారి ప్యాకేజీని స్ట్రీమ్ లైన్ చేయాలా? ఆ ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా ఏదైతే విశాఖ ఉక్కుకు సంబంధించి బ్యాంకులకు సంబంధించి పెద్ద ఎత్తున అప్పులు ఉన్నాయి, ఏదైతే మెటీరియల్ సప్లైదారులు ఉన్నారో వారందరికీ కూడా బాకీలు ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా చెల్లించాం. అంతేకాదు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇప్పటి వరకు ఉత్పత్తి ప్రారంభం కాలేదు. ఉత్పత్తి ప్రారంభం కాలే, నిర్మాణం జరిగాక మూడో బ్లాస్ట్ ఫర్నేస్లో ఉత్పత్తిని కూడా మేము ప్రారంభించడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక మంచి ఫలితాలు వస్తాయనేటువంటి ఆశ మాకుంది, మీకు అందరికీ కూడా ఉండాలి.
ఓన్ మైనింగ్ అనుకుంటే కనుక ఇంకా మరింత అభివృద్ధి చెందుద్దని కూడా కార్మికుల నుంచి వస్తుంది. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఓన్ మైనింగ్ లేని కారణంగా, క్యాప్టివ్ మైన్స్ లేని కారణంగా నష్టాలు వస్తున్నాయనేటువంటి విషయంలో వాస్తవం లేదు. ఎందుకంటే ఈరోజు దేశంలో చాలా స్టీల్ పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో స్టీల్ ప్రొడక్షన్కి సంబంధించి మిట్ట మిట్టల్ స్టీల్స్ రివేల అనకాపల్లిలో పెట్టేది, లేకపోతే జిందాల్ గ్రూప్కి సంబంధించి సంస్థలు కానీ, వీటిని అన్నిటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్యాప్టివ్ మైన్స్ లేవు. ఎంతో కొంత చాలా రా మెటీరియల్ బయట నుంచి తెచ్చుకునేటువంటి పరిస్థితి. అదే కనుక సమస్య అయ్యుంటే క్యాప్టివ్ మైన్స్ లేని కారణంగా మాత్రమే విశాఖ స్టీల్ ప్లాంట్కు నష్టాలు వస్తున్నాయనేటువంటి విషయంలో కనుక వాస్తవం ఉంటే, గతంలో ఈ స్టీల్ ప్లాంట్కి చాలా సందర్భాల్లో చాలా సంవత్సరాలు లాభాలు వచ్చినటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భంలో కూడా క్యాప్టివ్ మైన్స్ లేవు. అప్పుడు ఏ విధంగా లాభాలు వచ్చాయి? అప్పుడు కూడా లేవు కదా. కాబట్టి క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయి ఒరిస్సాలో విశాఖ స్టీల్ ప్లాంట్కి, దాన్ని యూటిలైజేషన్లోకి తీసుకురావాలి. తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా రాబోయేటువంటి రోజుల్లో చేస్తాం.
అలాగే బీహార్ ఎన్నికల్లో అపూర్వ విజయం సాధించింది బీజేపీ. దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ సాధించినటువంటి విజయం ఏదైతే ఉందో, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి యొక్క సక్సెస్కి, ఆయన యొక్క పరిపాలనా విధానానికి, అదేవిధంగా బీహార్లో ఎన్డీఏ ఆధ్వర్యంలో నితీష్ కుమార్ గారి సా సారథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ప్రజలను ఇచ్చినటువంటి మ్యాండేట్. బీహార్ ఎన్నిక బీహార్ రాష్ట్రానికే కాదు, భారతదేశంలో భవిష్యత్తులో ఏ రకమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయనేటువంటి విషయానికి ఒక చక్కని సూచిక. ఈ దేశ భవిష్యత్తు అభివృద్ధి జరగాలి అంటే అది కేవలం ఎన్డీఏ వల్ల, నరేంద్ర మోడీ గారి సాధ్యంలో మాత్రమే అనేటువంటి విషయం ఈరోజు దేశంలో ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. బీహార్లో సాధించినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో కంప్లీట్ ఈ దేశంలో కాంగ్రెస్ వాషౌట్, కాంగ్రెస్ పార్టీకి ఇంక ఈ దేశంలో ప్రజలు క్షమించరు అనేటువంటి విషయానికి ఒక ఉదాహరణ. ఎందుకంటే మతం ఆధారంగా రాజకీయాలు చేయాలనేటువంటి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ బీహార్లో. కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేయడంలో నిష్ణాతులైనటువంటి పార్టీ. మనం తెలంగాణలో కూడా చూసాం, ఎన్నికల ముందు అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం. ఈ విధమైనటువంటి మతాన్ని ఆధారంగా చేసుకుని రాజకీయాలు చేయాలనేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ముస్లిం సంతుష్టీకరణ కోసం వాళ్ళని సంతృప్తిపరచాలనేటువంటి భావన. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో భవిష్యత్తు లేదు అనేటువంటి విషయానికి చక్కటి నిదర్శనం బీహార్ ఎన్నికలు.
అలాగే మన ఉభయ గోదావరి నుండి ఆక్వా పరిశ్రమ ద్వారా కూడా విదేశీ మార్కెట్ సిక్స్టీ థౌజండ్ క్రోర్స్ దాకా కూడా వస్తుంది. దీనికి ఇప్పుడు ఏ విధంగా వీళ్ళకి భరోసా కింద అంటే మనకి ఆక్వా హబ్ కింద కూడా ఉంది. ఇక్కడ ఒక యూనివర్సిటీ అని కూడా ఇదివరకు ఒక ప్రపోజల్ అది ఉంది. మన నర్సాపురంలో కూడా వీళ్ళందరికీ కూడా ఆక్వాకి చెంది అలాగే ఒక గోడౌన్ లాంటిది అది చేద్దాం. ఇదివరకు నిర్మలా సీతారామన్ కూడా వన్ ఫిఫ్టీ క్రోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అది ఎందుకు అది లా బ్యాక్ అయిపోయింది. దానికి మీరు ఏమైనా ఎదురు
ఆక్వా రంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఇవాళ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టుకున్నటువంటి అన్ని పరిశ్రమలు కూడా పది నుండి పదిహేను కోట్లు సబ్సిడీ ఇస్తుంది. పెద్ద ఎత్తున శీతల గిడ్డంగులు ఏదైతే కోల్డ్ స్టోరేజ్లు కట్టుకోవాలనుకునేటువంటి సంస్థలకు, వ్యక్తులకు కూడా పెద్ద ఎత్తున సబ్సిడీని ఇస్తుంది. ఇవాళ ఏదైతే ఫారిన్ కరెన్సీ పెద్ద ఎత్తున మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆక్వా పరిశ్రమ ద్వారా భారతదేశానికి వస్తుంది అనేటువంటి విషయంలో వాస్తవం ఉంది. దీని ఆధారంగా రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఆక్వా పరిశ్రమను ప్రోత్సహించాలి అనేటువంటి ఏదైతే ఈ మధ్య కాలంలో ఏదైతే టారిఫ్ ఉందో ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ని ఆ విషయం కూడా కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించింది. రాబోయేటువంటి రోజుల్లో కేంద్రం అవలంబించినటువంటి వైఖరి కారణంగా ఆ టారిఫ్ కూడా తగ్గుతుంది అనేటువంటి ఆశాభావం మాకైతే ఉంది.
అలాగే మన ప్రాంతం టూరిజానికి.